శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గ్రంథం శ్రీ మాణిక్యప్రభు చరితామృతం. ఒకటవ అంశం ఉపోద్ఘాతం. శ్రీ ప్రభువు యొక్క భక్త కార్య కల్పద్రుమ మహామంత్రాన్ని బిరుదావళి అంటారు. ఈ ఘోష ఎన్నో సంవత్సరాల నుండి అఖండంగా పఠించబడుతుంది. శ్రీ ప్రభు సంప్రదాయం యొక్క సారమంతా దీంట్లో నిక్షిప్తమై ఉంది. అందుకని ప్రభు సాంప్రదాయకులకు ఇది అత్యంత మహత్వపూర్ణమైనది మరియు మంగళప్రదమైనది. ఏదైనా మహత్తరమైన కార్యం ప్రారంభించడానికి ముందు బిరుదావళి పఠిస్తూ ప్రభునామం జయ జయకారం చేయడం ప్రభు భక్తులకు ప్రథమ కర్తవ్యం. ఈ బిరుదావళిలో మాణిక్యప్రభు చరిత్ర బీజరూపంలో నిక్షిప్తమై ఉన్నది. ప్రభు యొక్క అధిభౌతిక, అధిదైవిక, ఆధ్యాత్మిక స్వరూపం యొక్క యథార్థ వర్ణన ఈ బిరుదావళిలో ఉంది. ఈ బిరుదావళి ప్రభు గుణవర్ణన చేసి ప్రభు రూపం యొక్క సాక్షాత్కారం కలిగించే మహాశక్తి. ఈ మహామంత్రం నిరతంగా చేసే భక్తులకు ప్రభు యొక్క విశాలత్వం, సర్వవ్యాపకత్వం అనుభవమై ప్రభువు ఎప్పుడూ తమతో ఉంటారని నిశ్చలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాసంతో వారి సామర్థ్యంపై నమ్మకం కలిగిన ప్రియభక్తులు ప్రభు స్వరూప సాక్షాత్కారం పొందేందుకు సమర్థులు. ప్రభువంటే ఒక సిద్ధగురువుగా సర్వవ్యాపకులని ఈ చరిత్ర చెబుతుంది. కొందరు మహనీయులు దైవాంశంతో భూమిపై జన్మించి ప్రపంచంలోని జనులను ఉద్ధరించడానికి కంకణం కట్టుకుని వచ్చారేమో అనిపిస్తుంది. వారు ప్రజా ఉద్ధరణలో తమ జీవితాన్ని ధారపోస్తారు. ఇక ముందు కూడా మహాశక్తివంతమైన మహనీయులు ఈ భూమిపై జన్మించి ఆ దివ్యత్వంతో కీర్తిమంతులై వెలుగొందుతారని, ఆ శక్తి ఏకమేవా ద్వితీయం అయి జగత్ కళ్యాణం మరియు ఆ దేశ కాల పరిస్థితులకు అనుగుణంగా ప్రజోద్ధరణ కార్యాలు చేస్తారు. యద్యద్విభూతి మత్స్యత్వం శ్రీమదూర్జితమేవ వా తత్వదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఈ భగవత్వాక్యాలు ఎప్పుడూ ఏది సత్యమో అదే అనుభవాన్ని చూపిస్తాయి. ఒక వెనుకబడిన దేశానికి నవచైతన్యాన్ని ఇచ్చి ఇతర సమర్థవంతమైన రాష్ట్రాల స్థానానికి తేవడానికి అవిశ్రాంతంగా శ్రమపడిన వారు ముస్తాఫ్ కెమల్ షాషా. వీరి గురించి ఒక లేఖకుడు ఇలా వ్రాశాడు. కెమల్ షాషాలో ఉన్న సామర్థ్యానికి, ఆయన చెప్పిన దానికి, చేసేదానికి ఎవరూ విరోధించేవారు కారు. వారి సహవాసంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహవంతులవుతారు. అంతేకాక అచేతనులైన వారిని కూడా చైతన్యవంతులను, ఉత్తేజవంతులను చేస్తారు. ఇది వారి మీద ప్రేమాతిశయంతో రాసినదైనా కూడా సత్యమైనది. ఈ శక్తి మహాకార్యాన్ని సంకల్పం చేసిన ఏ మనిషిలో అయినా కూడా ఉండేదే. ఇప్పటి విద్వాంసులకు కూడా ఇది నిజమనిపిస్తుంది.
Napoleon, George Washington, Shivaji Maharaj ఇలా ఎంతోమంది మహనీయులు పరిపూర్ణ సామర్థ్యం కలవారు అనే విషయాన్ని ఎవరూ కాదనలేరు. జ్ఞానేశ్వర్, తుకారాం, రామదాసు మొదలైన వారి వైదిక సామర్థ్యం కూడా మనకు ఆ నమ్మకాన్ని కలిగిస్తుంది. అందుకని మా దృఢమైన నమ్మకం ఏమిటంటే, శ్రీ మాణిక్యప్రభు మహారాజ్ విషయంలో కూడా మేము రాసినవి చూస్తే కూడా అవి చాలా సహజంగా అనిపిస్తాయి. శ్రీ మాణిక్యప్రభు పంచభూతాలను కూడా ఆజ్ఞాపించే శక్తి కలవారని నిరూపించారు. విశ్వశ్రేయస్సు ఆయన ధ్యేయమై వారి సన్నిధిలో దర్శనంతో, స్మరణతో అచేతమైనది కూడా చైతన్యవంతమై అంతా ప్రభురూపమై ఉండేది. దేశకాల పరిస్థితులకు అనుగుణంగా జనులకు జనన మరణ బాధ లేని ఆనందమును పొందేటట్టు చేసే వాతావరణమును సృష్టించాలని వ్యక్తిగా ఒక సుక్షేత్రంలో, ఒక విశిష్ట సమాజంలో జన్మించారు. అటువంటి వారి అద్భుత చరిత్ర మేము మా ప్రియమైన పాఠకుల కోసం రాస్తున్నాము. అలౌకిక సామర్థ్యం కల వ్యక్తుల చరిత్ర మహిమాన్వితంగా ఉంటుంది. అందుకని వారు చేసే పనులు సామాన్య ప్రజలకు అర్థం కాని రీతిలో ఉంటాయి. మరియు ఎవరూ ఎదురు చూడని, అనుకోని అద్భుతాలు జరుగుతాయి. ఈ ప్రకృతి నియమాలు ప్రకృతిలోని అన్ని చరాచర జీవరాశులకు వర్తిస్తాయి. ఈ నియమాలను ఉల్లంఘించటం ఎవరికీ సాధ్యం కాదు. ఈ లౌకిక దృష్టితో ఆలోచిస్తే మన కంటపడిన లోకోత్తరం అద్భుత విషయాలు మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి. కానీ ఈ లీలలకు కూడా ఒక ప్రామాణికత ఉంటుంది. ఈ సృష్టిలోని ప్రతి వస్తువుకు కొన్ని నియమాలు, దేహధర్మాలు ఉంటాయి. ఈ సృష్టి ఉండే వరకు వాటిలో ఏ విధమైన మార్పు ఉండదు. ఈ సృష్టిలో పదార్థాలన్నీ ప్రకృతి నియమాలకు లోబడి ఉండవలసిందే. అందుకే భగవంతుని అవతారంగా దిగివచ్చినా కూడా, అలాగే సిద్ధపురుషులు కూడా వారి దేహధర్మాన్ని యథావిధిగా పాటిస్తూ ఉన్నారు. వారు చూపించే మహిమలకు కారణం వారి ఆత్మశక్తి యొక్క పరిపూర్ణత లేక వారి విశ్వాత్మ భావనే దీనికి కారణం. మాణిక్యప్రభు చరిత్రలో మనం ఈ విషయాన్నే చూస్తాం. ప్రభువు భౌతికంగా మానవ రూపంలో కనిపించిన ఆయన సర్వవ్యాపకత్వం అనే సమాధి స్థితిని అందుకున్నారు. దీనిలో లోకవిరుద్ధమేమీ కనిపించదు. వేదాంతం చెప్పే షడావస్థలో సమాధి కూడా ఒకటి. జంతూనాం నరజన్మ దుర్లభం అన్నట్లుగా మానవ జన్మ సర్వోత్తమమైనది. భగవంతుని అందుకోగల సామర్థ్యం కలది. ధర్మపరుడైన మానవుడు మహనీయుడవుతాడన్న వాక్యములోని పరమార్థం ఇదే. అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలో మనకు ఈ విషయం కనిపిస్తుంటుంది. ఐశ్వర్యస్య సమగ్రస్య శౌర్యస్య యశసః శ్రియా జ్ఞాన వైరాగ్యయాశ్చైవ షణ్ణాం భగ ఇతీరణ. సమగ్ర ఐశ్వర్యం, శౌర్యం, యశస్సు, లక్ష్మి, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరు లక్షణములు కల ఈశ్వర శక్తియే భగవంతుడని చెప్పబడుతుంది. నిర్గుణుడైన భగవంతుడు సగుణుడవుతాడు. ఈ ఆరు లక్షణములు పరిపూర్ణంగా కల మానవులు కూడా భగవదవతారులే అన్న విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రభు చరిత్ర చదివిన వారికి ప్రభు భగవంతుడని అర్థమైపోతుంది. ప్రభు ఘటనా ఘటన సమర్థులు. రాజులు సింహాసనాన్ని అధిష్ఠించే సమయంలో పాలకులు ఏ విధంగా పాలించాలో ఒక ప్రకటన అనగా జహీర్నామా చేస్తారు. చెప్పిన ప్రకారం నడుచుకునే బాధ్యత రాజుదే. ఆ ప్రకటన ప్రకారం పరిపాలించిన రాజు ఉత్తముడవుతాడు. లోక కళ్యాణమే రాజు కర్తవ్యం. రాజు మరియు ప్రజలు పరస్పరం కర్తవ్య బుద్ధితో నడుచుకుంటే అది రామరాజ్యమవుతుంది. ఆ విధంగా అధికారానికి పారమార్థికత లభిస్తుంది. ఆ పారమార్థిక ఔన్నత్యం అధికారానికి బయట ఉన్నది. సృష్టి జరిగిన తర్వాత దాని పోషణ, దానిని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లటం కోసం కృషి చేసేవారు సర్వశక్తిమంతులు, సర్వవ్యాపి అయిన ఈశ్వరుడే. ఇతరులెవరికీ ఈ సత్తా ఉండదు. అతడే సార్వభౌముడు. ఎవరైనా ఈ పనిని చేయాలనుకున్నా చేయలేరు, సార్వభౌములు కాలేరు. ఎందుకంటే ఈశ్వరుని మించిన సార్వభౌములు ఎవరూ లేరు, ఇక ముందు ఉండరు. కానీ ఈశ్వర శక్తితో తాదాత్మ్యులైన వారు మాత్రమే శక్తిమంతులవుతారు. అటువంటి వారే ఇతరులకు ఆత్మజ్ఞానం ఇవ్వగలుగుతారు. ప్రభు యొక్క బిరుదావళిలో ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగాను, భక్తుల కోరికలను తీర్చేవారిగాను, జగద్గురువును, సర్వశక్తిమంతులుగాను, గురువులలో సార్వభౌముడిగాను, యోగులలో మహారాజు వంటి వారుగాను, సర్వులకు ఆనందాన్నిచ్చేవారుగాను, అద్వితీయులుగాను, గుణాతీతులుగాను, స్థితప్రజ్ఞులుగా కీర్తించబడ్డారు. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం మరియు ఔదార్యం కలిగి సర్వలోకాల్లోనూ విరాజిల్లే ప్రభువై ప్రపంచంలోని సర్వధర్మములను ఒకే తాటిపైకి తెచ్చి జగద్గురువై మాణిక్యప్రభు పేరుతో వచ్చిన ప్రభువుకు సదా జయమగుగాక. ఈ మంగళ శాసనము మా ప్రియ పాఠకులకు పరమ మంగళకరము కావాలనని ప్రభు చరణాల వద్ద ప్రార్థించి ఈ సచ్చరిత్రను మీకు అందిస్తున్నాము. ఒకటవ భాగం సంపూర్ణం. శుభం భవతు.